నమస్తే, welcome to G T V Telangana news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకొని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహానేత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆనాడు ఆయన చేసిన సేవలను కొనియాడుతూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ నాడు ముఖ్యమంత్రిగా వారు ప్రవేశపెట్టిన నూట ఎనిమిది, నూట నాలుగు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇండ్లు, రైతు రుణమాఫీ, ఈ విధంగా వారు తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీకి ఆయువుపట్టు లాంటివని గుర్తు చేశారు. వారి ఆశయాల సాధన కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మావల మండల అధ్యక్షులు Dharmapuri Chandrasekhar, working president Kudurupaka Suresh, N S U I మండల అధ్యక్షులు మర్సకొల్లా గౌతమ్, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు వేముల నాగరాజు, సీనియర్ నాయకులు అట్ల గోవర్ధన్ రెడ్డి, నలిమిల్ల నవీన్ రెడ్డి, రహీం ఖాన్, వెంకటేష్, ఆడెల్లు, తైమూర్ బాయ్, దినేష్, లస్మన్న తదితరులు పాల్గొన్నారు.
ప్రజల కష్టాన్ని తన కష్టంగా భావించి వాటికి అక్కడికక్కడే పరిష్కారం చూపించిన మహానేత దివంగత మా ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ తరఫున ఘన నివాళి అర్పిస్తున్నాం. మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితే ఏమి, ఫీజు రి రియంబర్స్మెంట్ అయితే ఏంటిది, ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాకుండా అన్ని సంక్షేమ పథకాలు, పెన్షన్స్ కానీ ఇండ్లు కానీ అప్పుడే ఇవ్వడం జరిగింది, అందరికీ అందడం జరిగింది. అప్పుడు ఏకకాలంలో ఏదైతే లక్ష రూపాయల రుణమాఫీ చేసినామో ఇప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. కొందరికి అనివార్య కారణం వల్ల కొన్ని తప్పులు ఉండడం వల్ల రాకపోవడం జరిగింది. అది ఇప్పుడు అధికారులు పరిష్కరిస్తుండ్రు. రైతులు సమన్వయం పాటించాలి. వారికి కూడా అందరికీ రుణమాఫీ తొందరలో జరుగుతుంది. వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై.